ఈరోజు భోగి సంక్రాంతి పండుగ సందర్భంగా మరి బహు కళాకారుడు, మరి బహుజన నాయకుడిగా జేబీపీ పార్టీకి అనుబంధ సంఘమైన డప్పు కళాకారుల సంఘానికి రెంటచింతల మండల ప్రెసిడెంటు వేల్పుల మల్లయ్య గారు నా ఆదేశాల మేరకు ప్రతి ఇంటో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో ఉండాలి, దళిత గిరిజనులే కాదు బీసీ మైనార్టీ అలాగే అగ్రవర్ణాల పేదలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలకి ఈ భూమి మీద పుట్టిన ప్రతి స్త్రీకి పురుషుడికి అగ్రవర్ణాలకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పించారు అని ఈ సిద్ధాంతంతో, బహుజన సిద్ధాంతంతో మరి ఈ రోజున ఫోటో చేయించి మరి ఈ రోజున మన కళాకారుల ఆఫీసులో మరి నా చేతి మీదుగా రిలీజ్ చేయటం అనేది మరి బహుజనులందరూ కూడా బహు కళాకారులు మరి ఆనందించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి ఈ స్ఫూర్తి రావాలని, ప్రతి ఇంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోని మరి చిత్రపటం ఉండాలని మరి ఈ సిద్ధ బహుజన సిద్ధాంతం ప్రతి ఒక్కరికి, మన ఒక్కరికే దళితులకే కాదు, గిరిజనులకే కాదు, బీసీలు మైనార్టీలు అగ్రవర్ణాలకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మానవ హక్కులని భారత రాజ్యాంగంలో కల్పించాడు. కాబట్టి ఓటు హక్కు, మాట్లాడే హక్కు, జీవించే హక్కు ప్రతి మనిషికి, అడవిలో జీవరాశులకు కూడా భారత రాజ్యాంగంలో ఎన్నో చట్టాలను రాసించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోని ప్రతి ఇంట్లో ఉండాలని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, బహు కళాకారులు అందరే కాదు బహుజనులు అన్ని కులాలు అన్ని మతాలు స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రతి క్షణం ప్రతి నిమిషం మనం పూజించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, మరి నా సిద్ధాంతంలో పాటిస్తున్న పదవ బాధ్యతలు పాటించి ఈరోజు భోగి రోజున మరి ఈరోజు కళాకారు బహు కళాకారుల కార్యాలయంలో ఈ ఫోటోని, అంబేద్కర్ గారి ఫోటోని రిలీజ్ చేయటం అనేది నేను మనస్ఫూర్తిగా వారిని అభినంది అభినందిస్తున్నాను. బహు కళాకారులు అందరూ కూడా అభినందిస్తున్నారు. రైతు కూలి మహిళలు కూడా ఈ స్ఫూర్తి తీసుకోవాలని కూడా మీడియా ద్వారా MRR NEWS ఛానల్లో మీకు తెలియజేస్తూ, అన్ని మీడియా ఛానళ్ళు కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. మీడియా మిత్రులు కానీ పత్రికా విలేకరులు, ప్రభుత్వ అధికారులు కూడా స్పందించాలని, ప్రజలు దీవించాలని కూడా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వారికి సంకురాత్రి శుభాకాంక్షలు, భోగి శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.